పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అంతరార్థాలను మనం ఒక్కొక్కటి వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? కృష్ణ, ఈ రాజ్య సుఖాన్ని అనుభవించాలన్న లోభగుణంతో మా యొక్క స్వజనాన్ని చంపడానికి నేను సిద్ధపడుతున్నానే. అయ్యో, ఇది ఎంత మహాపాతకం! నేను యుద్ధం చేయను. అసలు ఆయుధం చేతిలో ఉంటేనే కదా యుద్ధం చేయడానికి. నేను నిరాయుధుడిగా యుద్ధంలో నిలబడతాను. ఆ ధృతరాష్ట్రుని యొక్క కుమారులు అస్త్రశస్త్రాలతో నన్ను చంపినా కూడా అది నాకు క్షేమకరమే. నేను మాత్రం యుద్ధం చేయను కృష్ణ అని నిరుత్సాహముతో, కరుణతో కూడిన భయంతో అర్జునుడు శోకంతో నిండిన మనస్సుతో నేను యుద్ధం చేయలేను అని తన చేతిలో ఉండే ధనుర్బాణాలను కింద పడేసి ఆ రథంపైనే కూర్చుండిపోయాడు అని ఎవరు ఎవరితో చెబుతున్నారు? సంజయుడు ధృతరాష్ట్రుడితో చెబుతూ ఉన్నాడు. ఇది 47వ శ్లోకం యొక్క అర్థం. ఈ అర్జున విషాద యోగంలో ఇదే ఆఖరి శ్లోకం. ఏవముక్తార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య ససరం చాపం శోకం సంవిఘ్న మానసః. అలాంటి మనస్సు, శోకంతో నిండిన మనస్సుతో ధనుర్బాణాలను కింద పడేసి అర్జునుడు యుద్ధం చెయ్యను కృష్ణ అని ఆ రథంపైనే కూర్చుండిపోయాడు. ఇది అర్జున విషాద యోగంలో ఆఖరి శ్లోకం. కృష్ణానుగ్రహముతో అర్జున విషాద యోగాన్ని పూర్తి చేసుకున్నాం. ఈ అర్జున విషాద యోగానికి ఉన్న మహత్యమేంటి, ఈ అర్జున విషాద యోగంలో మనం నేర్చుకోవలసిన సారమేంటి అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.